హలో అండి, hi, welcome back to our channel. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. I hope మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ బ్లాగ్లో వచ్చేసి పిల్లలతో అయితే మధ్యాహ్నం టైంలో కొన్ని కొన్ని గేమ్స్ ఆడుతూ ఉన్నామండి. మార్నింగ్ ఆడుకోవడానికి ఏం పంపించడం లేదు, ఈవినింగ్ టైంలోనే ఆడుకోవడానికి పంపిస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఇంట్లో పని అయిపోగానే వాళ్ళతో కొన్ని గేమ్స్ ఆడటం, టీవీ చూడటం, ఇలా టైం పాస్ చేస్తూ ఉన్నాము. రెగ్యులర్గా అయితే క్యారమ్ బోర్డు ఆడుతూ ఉన్నాం అనమాట. ఇంకా రోజు క్యారమ్ బోర్డేనా అమ్మ అని చెప్పేసి వేరే గేమ్స్ ఆడదామని వాళ్ళు బయట వాళ్ళ దోస్తులతో ఆడే గేమ్స్ ఇంట్లో ఆడిపించారనమాట కొంచెం సేపు. అండ్ నేను నా చిన్నగున్నప్పుడు ఆడిన గేమ్స్ కూడా వాళ్ళకి చెప్పి కొన్ని కొన్ని ఆడించాము. అండ్ ఇలా ముగ్గురు కలిసి కొన్ని కొన్ని గేమ్స్ అయితే ఆడామండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చిన్నగా ఉన్నప్పుడు ఇలా సమ్మర్ హాలిడేస్లో ఫుల్గా ఆడుకునే వాళ్ళం అనమాట. అవన్నీ గుర్తొచ్చాయి. పిల్లలతో అయితే ఈరోజు ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. అయినా వస్తున్నా. అక్షత్ డిప్ప, అక్షత్ డిప్ప.
ఇంకా తల్లే అల్లి అల్లి.
ఏ డోర్ వెనక విరాట్. లేదు, చూసా, డోర్ వెనక విరాట్.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 9, 30. ఎడ తోలాడు ఆడే రేగా పూసాబు. అరే ఉన్నారా? గట్టిగా అనిపిస్తుంది. మమ్మీ డబ్బా మమ్మీ అన్నయ్య.
మింటూ.
ఇది కాలు పెడతాను.
కొంకలక్క కడవలక్క రంగు తీసిన పువ్వు భర్త కస్.
ఇది అలాగే.
కొంకలక్క కడవలక్క రంగు తీసిన పువ్వు భర్త కస్. కొంకలక్క కడవలక్క రంగు తీసిన పువ్వు భర్త కస్. కొంకలక్క కడవలక్క రంగు తీసిన పువ్వు భర్త కస్. కొంకలక్క కడవలక్క రంగు తీసిన పువ్వు భర్త కస్.
లాస్ట్ నేను నవ్వినా.
కొంకలక్క కడవలక్క రంగు తీసిన పువ్వు భర్త కస్.
మమ్మీ, 1, 2, 3 అలా 5కి బస్ చెప్పాలా? 5 చెప్పినాకో అవుట్. 5కి బస్సు లేకుంటే 5 చెప్పినాక ఆల్ అవుట్. 10కి కూడా సేమ్ అంతే. 1, 2, 4, 5.
1, 3, 6.
1, 3,
2, 4. నువ్వు చేయి పట్టుకో.
బస్. మమ్మీ, అట్లే చేయలేదు.
5 చెప్పండి, బస్ చెప్పాలా? 6, 8, 10 కూడా చెప్పొద్దా?
7, 9,
10 చెప్పండి.
బస్.
గోడ.
ఏదని చెప్పొచ్చు.
గోడనే.
కూడా. అయిపోయింది. 11, 13.
12, 14.
నువ్వు అట్లా తీయకూడదు.
చెప్పు.
బస్సు.
15,
Air pollution.
16, 18,
17, 19.
Pillow.
అవుటేనా?
చెప్పు.
21.
22, 22,
డైరెక్ట్ 30 వరకు ఉంటుంది. లాస్ట్ ఎవరు? 23, 25.
24, 26.
అవుట్. మళ్ళీ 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 మళ్ళీ. ఇంకేం ఇప్పుడు
పెట్టరా కొట్రా.
1,
3, 5.
4,
నువ్వు లేదా చెప్పు మళ్ళీ ఒకటి. 2, 4,
3, pillow.
6, 8,
7, 9,
remote.
11, 13, 15.
12, 14.
ఓ.
నిన్ను మళ్ళీ స్టార్ట్.
నిన్ను ఇది ఒక్కసారి.
తర్వాత 1, 2, 3, 4. Pillow, pillow. 6, 7,
6, 8,
9.
47 నెంబర్.
నెంబర్లు చెప్పొద్దు.
నెంబర్స్ కూడా ఉన్నాయి.
హాయ్ గాయ్స్, నేను విన్ అయినా. ఈసారి నేనంటా, నేనంటా.
పాలు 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 పాలు.
పాలు.
కొట్టు.
ఫస్ట్ ఒకళ్ళు ఆడండి, మీరిద్దరు ఆడండి.
మళ్ళీ.
మరిదే మార. నువ్వు నువ్వు పాలు. అరే
5 ఛాన్స్. ఆల్రెడీ కింద పెట్టు, చేతులు కింద పెట్టు. మీద కొట్టద్దు, ఇక్కడే పోయాలి, ఇక్కడే పోయాలి, కింద బ్యాక్.
అమ్మా, వాడు అంత ముందు నాకు ఇక్కడ ప్లేస్ లేదు.
ఏ ఇది దగ్గర కనరా దా చూసుకుందా. ఏ ఇట్లా పెట్టు.
అందరికి నువ్వే కొడతావా? లేదు, ఇది పోయింది. ఇప్పుడు 3 అయినా
వన్ వన్ అయింది.
వన్ అయిపోయింది.
1 కొట్టింది. 5 ఛాన్స్లో 1 కొట్టినవు అంతే. ఎక్కువ నీది
ఏ హలో టచ్ అయింది రో.
ఇట్లా పెట్టినామా చూసుకో.
అరే గిఫ్ట్ ఇట్లా టచ్ అయింది, ఇంకో టచ్ అయినా మమ్మీ టచ్ అయింది.
ఇక్కడ వరకే ఉండాలా, నువ్వెందుకు మళ్ళీ పైకి
అవును మళ్ళీ ఇక్కడ వాడు ఇక్కడ పెట్టట్లేదు, అందుకే నేను ఆరు కొట్టిన. టూ అయిపోయింది ఎక్కి.
వన్ Dubai Dubai Dubai.
ఎట్లా ఎట్లా
1 కానీ సెకండ్ నుంచి కావాలి.
నేను కాదు మా ఇక్కడ కొట్టినామని.
నువ్వు 1 అంతే, Not out.
Not out.
కానీ
నా టచ్.
లేదు లేదు, టచ్ కాలే, టచ్ కాలే,
ఈడకొచ్చిన ఒక టచ్.
లేదు. నువ్వే నువ్వే ఇప్పుడు చోరు. అలాగే 3 మిస్ అయిపోయింది. పట్టు, నువ్వే దగ్గర పెట్టు, ఇక్కడ పెట్టు. మరి పట్టు పెట్టు. మంచిగా ఇట్లా పోయి పాలు ఎట్లా పోయాలా? అది ఎక్కడ పోతున్నా? అడుగు పోతావా, ఈడ పోతావా? పోయి దగ్గర పెట్టు.
చెప్ప వలకూడదు. బయట నేను బయట
నాకు తెలియదు, నువ్వు అటు వాళ్ళ చూసినావు.
ఉంది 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 ఉంది, నాకు కూడా ఇచ్చిరా.
టూ అయిపోయింది, వన్ అయిపోయింది. ఇట్లా అంతా ఎగిరిపోతావు.
ఆడరా కథలు.
కొట్టుకుంటే నేను ఆడా మళ్ళా.
3 ఛాన్సెస్.
నువ్వు ఎక్కడ పోయి పాలు ఎడిపోతున్నావు? ఆడైతే తగిలిందా లేదా? ఏడైతే తగిలిందా లేదా? లేదు లేదు లేదు, తగిలింది అంతే. నువ్వు కొట్టు విక్కి, నీకు ఛాన్స్ ఇప్పుడు.
కబడ్దార్. నా చాలా మిస్సెస్ అయినాయి, చాలా.
పోయి పాలు పోయి, పాలు పోయి, నువ్వు పాలు పోయి, నువ్వు పాలు పోయి.
ఓన్లీ టూ టూ. నా చాలా మిస్సెస్ అయినాయి, కానీ నువ్వు టూవే కొట్టినావు.
3 కొట్టింది, 3
ఏడ 3 కొట్టినా నేను.
త్రీ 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 కొట్టినావు, మళ్ళీ నేను టూ మిస్సెస్ చేసుకున్నాను.
కొట్టిందా మమ్మీ?
నువ్వు పాలు పోయి.
ఇంకో 2 కొడితే అవుట్.
వన్ డే
ఆడు 3 నువ్వే విన్ను, వాడు విన్ను. ఇప్పుడు పెట్టు.
బాగా మేడకి 5 ఛాన్స్ ఉంది.
లేదు లేదు, పాలు.
ఇంకా 4 ఛాన్సెస్.
టచ్ కాదు, టచ్ కాదు, టచ్ కాదమ్మా.
ఏ టచ్ అయింది, టచ్ అయింది, టచ్ అయింది.
ఇంత స్పీడ్ తిప్పుతా టచ్ ఎట్లయింది?
అబద్ధాలు ఆడకు, టచ్ అయింది, టచ్ అయింది, అయింది.
టచ్ కాలే, నా టచ్ కాలే. చూడు చూడు, చేయండి. నా టచ్ కాలే,
ఆ చెయ్యి టచ్ అయింది. అక్కడ ఏమైనా మచ్చ కనపడుతుందా? టచ్ అయింది.
టచ్ కాలేదు మమ్మీ, టచ్ కాలేదు,
సరే, దేవుడికి చేసింది, దేవుడికి చేసింది. నీకు 1 పాయింట్, వాడికి 1 పాయింట్. కానీ దగ్గర పెట్టు.
టచ్ కాదు.
ఇప్పుడు టచ్ అయింది. ఇప్పుడు అబద్ధం ఆడకు, అబద్ధం ఆడకు, టచ్ అయింది.
2 1
నాది.
ఎక్కడ పోయాలి పాలు?
1 1 ఎందుకు చిలికిస్తుంది?
వాడు కొట్టాలి కాబట్టి చూపిస్తున్నాను. అంటే
డ్యాన్స్ అంటే ఇట్లా లాస్ట్ ఉన్నోళ్ళు తీసుకొట్టాలి.
ఇట్లా వెయ్యి.
నువ్వు ఇలా పెట్టు, నేను తీ. అన్నయ్య నువ్వు. సెకండ్ ఎవరు పెట్టారు?
అన్నయ్య అన్నయ్య
సెకండ్ ఎవరు పెట్టారు? నువ్వు.
వా.
గట్టిగా షాట్ కొట్టాలి.
అమ్మో.
నువ్వే, నేను
నేనా?
ఎందుకు కొట్టు? చిన్న కొట్టాలి, అది గట్టి కొట్టద్దు.
కొట్టలే కొట్టు.
పెట్టు పెట్టు, కొట్టు పెట్టు. నువ్వే. ఇట్లా ఎంతసేపు ఆడాల?
ఛాన్సే పడాలి.
అమ్మ, గట్టి కొట్టదు.
అంత గట్టిగా ఏం కొట్టు.
మీకు త్రీ ఛాన్సెస్ అయిపోయినాయరా? టూ ఛాన్సెస్ అయిపోయినాయి. ఇది తగిలింది, గట్టి తగిలింది.
లేకపోతే నన్ను కొడుతున్నావు మరి.
నీదే నీదే తాను.
నీదే వింటూ. అబ్బా, నన్ను కూడా గుద్దుతున్నావు నువ్వు.
ఇద్దరు తగిలింది.
ఈ నన్ను కొట్టింది.
నేను
అబ్బా అబ్బా, కొట్టురా.
పెట్టాడు అది మళ్ళా
అబ్బా, బుర్ర పోయింది.
నా అట్ట అయితేనే మంచిగా ఉంటుంది.
నీకేమొద్దు.
ఒకసారి అది ఆఫ్ చేసి సెంటర్లో.
త్రీ త్రీయా?
400.
ఎన్ని నెంబర్స్?
11.
పడ్డాయి. ఆడు వంగు.
వంగు కొట్టాలి
ఏ ఫస్ట్
కొట్టండి, నేను చెప్తే తర్వాత. ఇద్దరు ఒకేసారి ఎట్లా కొడతారు?
కాదు, ఫస్ట్ కొట్టిన వాళ్ళ పేరు చెప్పు.
సరే, మింటు.
నిన్ను మా నా పేరు చెప్తున్నావు.
నువ్వే కాబట్టి కొట్టింది, నీ పేరు చెప్పు. పట్టు. దా దా, నీకు వచ్చింది ఛాయిస్ రా.
అంటే కొడతాడు.
నిన్ను పల్ల పల్ల ధర.
నన్ను ఎట్లా దాచారు? ఎవరు?
చెప్పు చెప్పు, పేరు చెప్పు, తప్పుడు చెప్పు.
ఫస్ట్ మా అమ్మే.
అబ్బో, ఎన్ని ఫస్ట్గా ఇప్పుడు కొట్టింది చెప్పు.
మమ్మీ మమ్మీ
నేను నేను
పెట్టు.
సచ్చినోడా ఏమన్నా?
Wrong, wrong, wrong. కొట్టు, కొట్టు. కొట్టు, కొట్టు.
చెప్పు ఎవరు?
ఎవరు చెప్పు.
మమ్మీ.
నువ్వే Vicky లాస్ట్. నువ్వే. దా. స్టార్ట్.
అన్నయ్య.
రాంగ్, రాంగ్, పడుకో.
అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య. 4 వరకు ఆడుతున్నా.
ఆట చాలు, ఇది లాస్ట్ ఇంకా. 1, 2, 3. ఇలా పిల్లలతో కలిసి మధ్యాహ్నం టైంలో టైంపాస్గా కొన్ని కొన్ని గేమ్స్ ఆడుతూ ఉన్నామన్నమాట. నేను నా చిన్నగున్నప్పుడు ఆడిన కొన్ని కొన్ని గేమ్స్ నేర్పించాను. అండ్ వాళ్ళు వాళ్ళ స్కూల్లో కానీ వాళ్ళ దోస్తులతో ఆడే గేమ్స్ అయితే కొన్ని నేర్పించారనమాట. అలా గేమ్స్ అయితే ఆడుతూ ఉన్నాము. అండ్ మధ్యాహ్నం టైంలో రెగ్యులర్గా అయితే క్యారమ్ బోర్డు ఆడుతూ ఉండేవాళ్ళమండి. ఇంకా రోజు క్యారమ్ బోర్డేనా అని చెప్పేసి ఈరోజు అయితే ఈ గేమ్స్ ఆడిపించారనమాట. ఫుల్గా ఎంజాయ్ చేశాను నేను, పిల్లలు కూడా. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.